అందరికీ స్వాగతం. మనం ఈ వీడియోలో ఈ ప్రకృతిలో తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకున్న ఒక ఆకును గురించి తెలుసుకుందాం. దూదితో తయారు చేసిన ఒత్తి అవసరం లేకుండానే పచ్చి ఆకే దీపపు ఒత్తిగా దీపాన్ని ఎలా వెలిగిస్తుందో మీరే చూస్తారు. భగవద్దత్తమైన ఈ అనంత సృష్టిలో ప్రకృతి మనకు ప్రసాదించిన మొక్కలు ఎన్నో ఎన్నెన్నో. చిన్న గడ్డిపోచ నుంచి మహావృక్షముల వరకు మానవజాతి మనుగడకు ఎంతగా ఉపయోగపడుతున్నాయో, పరోక్షంగా మనం జీవించటానికి అవసరమైన ప్రాణవాయువు అదే ఆక్సిజన్ లభించే గాలిని శుద్ధి చేసి గాలిలో ఆక్సిజన్ స్థాయిలను పెంచడంతో పాటు ప్రత్యక్షంగా మన దైనందిన జీవితంలో మనం బతకటానికి అవసరమైన ఫుడ్డు, శక్తిని అందించే అనేక రకాల ఆహార పదార్థాలు వివిధ రూపాల్లో మొక్కల నుంచే లభిస్తున్నాయి. ధాన్యం కానీ, పిండి కానీ, కూరలు కానీ అన్నీ కూడా మొక్కల నుంచే లభిస్తున్నాయి. ఇంకా మనం నివసించటానికి నిర్మించుకునే ఇంటికి కావలసిన పైకప్పు, తలుపులు, కిటికీలు, దూలాలు, వాసాలు, టేబుల్స్, బెంచీలు, కుర్చీలు, ఇలా ఒకటేమిటి ఎన్నో ఉపకరణాలు మొక్కల ద్వారానే మనకు లభిస్తున్నాయి. ఇదిగాక కొయ్యలు మండించి ఇంధనం తయారు చేయటంతో పాటు మనం నిత్యము ఉపయోగించే పేపర్, అదే కాగితం తయారీలో ముడి పదార్థంగా కూడా మొక్కలే ఉపయోగపడుతున్నాయి. ఇక ఇవన్నీ ఒకెట్టు. వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా ప్రకృతి మనకిచ్చిన వరప్రసాదం ఏమిటంటే, ప్రధానంగా పసిపిల్లలు మొదలుకొని ముసలివారి వరకు శరీరం యొక్క రుగ్మతలను తగ్గించి ఆరోగ్యాన్ని సంరక్షించడంలో ఎన్నో రకాల ఆయుర్వేద మొక్కలు మనకు సహకరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి మొక్కకు ఒక విశిష్టతే, దేని ప్రత్యేకత దానిదే. మానవుడు ఒకప్పుడు విరివిగా ఉపయోగించుకున్న ఈ ఆయుర్వేద సంపద కాలగమనంలో వాడటం క్రమేణా తగ్గిపోతున్నది. ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేస్తున్న మొక్క మరే మొక్కకు లేని విశిష్టతను, ప్రత్యేకతను తను సొంతం చేసుకుంది. అదేమిటో మనం చూద్దాం. పచ్చి ఆకే దీపపు ఒత్తిగా ఒక దీపాన్ని నూనె ఉన్నంతసేపు ఎలా వెలిగిస్తుందో అది ఈ ఆకు యొక్క ప్రత్యేకత. దాని గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం.
దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, దీపజ్యోతి నమోస్తుతే. దీపాన్ని ఒక దేవతా స్వరూపంగా భావించి ఆరాధించే సాంప్రదాయం మనది. వెలుగుకు జ్ఞానానికి ప్రతీక దీపం. దీపం మన దైనందిన జీవితంలో నిత్యావసరమైపోయింది. పూజా సమయాల్లో ప్రారంభానికి ముందుగా మొట్టమొదట దీపాన్ని వెలిగిస్తాం. అంతేకాదు, పూర్వకాలంలో కరెంటు లేని రోజుల్లో రాత్రుళ్ళు ఇళ్లలో వెలుగు కోసం దీపాన్ని ఉపయోగించేవారు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న దీపారాధన ప్రమిదలో అటు ఇటు రెండు ఒత్తులు వెలుగుతూ కనిపిస్తున్నాయి. మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఒక ఒత్తి సహజంగా మన ఇళ్లలో దీపారాధనకు ఉపయోగించే దూది ఒత్తి. రెండో వైపు చూడండి, దూది ఒత్తితో పాటు సమానంగా వెలుగులు అందిస్తున్న ఒత్తి ఒక మొక్క పచ్చి ఆకు. విచిత్రంగా ఉంది కదూ. మీకు తర్వాత కనిపించే ప్రమిదలో ఈ పత్తి ఒత్తి ఉండదు, ఆకు ఒత్తే దీపాన్ని వెలిగిస్తూ మీకు కనపడుతుంది. ఇప్పుడు ముందుగా ఆ మొక్క గురించి శాస్త్రీయ నామంతో సహా అన్ని విషయాలు తెలుసుకుందాం. సృష్టిలో మరే మొక్కకు లేని ప్రత్యేకతను విశిష్టతను సొంతం చేసుకున్న వైవిధ్యభరితమైన ఈ మొక్కను ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో పిలుస్తారు. కొన్ని ప్రాంతాల్లో దీన్ని మలబార్ కాట్మెంటు అని అంటారు. కొన్ని ప్రాంతాల్లో మగబీర, సాంబ్రాణి మొక్క అని కూడా అంటుంటారు. చాలా ప్రాంతాల్లో దీన్ని పాండవ ఒత్తి అని కూడా పిలుస్తుంటారు. ఎందుకంటే పాండవులు అరణ్యవాస సమయాల్లో రాత్రులు వెలుతురు కోసము ఈ మొక్క ఆకులను నూనెలో ముంచి వెలిగించి వాడుకునేవారట. అందుకే దీన్ని పాండవ ఒత్తి లేక పాండవ బత్తి అని కూడా అంటుంటారు. ఇక ఈ మొక్క యొక్క శాస్త్రీయ నామం సోమోలెస్ మలబారికా అంటారు. ఇక ఈ మొక్క యొక్క భాగాలు ఆయుర్వేద వైద్యంలో అనేక శారీరక రుగ్మతలను తగ్గిస్తాయని ఆయుర్వేద వైద్యులు చెప్తుంటారు.
జీర్ణక్రియ సమస్యలు, శ్వాసకోశ ఉపశమనానికి, శరీర వాపులకు, డయాబెటిస్సు, చర్మ సంబంధ సమస్యలకు ఈ మొక్కల భాగాల నుంచి వివిధ రూపాల్లో కషాయము, చూర్ణము, పూతమందుగాను ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలో కనుక వాడితే ఉపశమనం ఉంటుందని ఆయుర్వేద నిపుణులు పేర్కొంటున్నారు. ఇక ఈ మొక్క దక్షిణ భారతదేశంలో అనేక ప్రాంతాల్లో పెరుగుతుంది. అయితే కొన్ని ప్రత్యేకమైన ప్రాంతాల్లోనే ఈ మొక్క పెరుగుతుంది, అన్ని చోట్ల కనపడదు. ప్రకాశం జిల్లాలో ఇప్పుడు నేను సేకరించిన వీడియోలు ప్రకాశం జిల్లా కేంద్రం ఒంగోలు పట్టణానికి దాదాపు 30 కిలోమీటర్ల పరిధిలో కందులూరు, ఎర్రజర్ల, పొందూరు పరిసర ప్రాంతాల్లో ఈ మొక్క విస్తారంగా పెరుగుతుంది. ఇవి ఈ మొక్క యొక్క విశేషాలు. సహజంగా దీపం వెలిగించడానికి మూడు ప్రధానమైన సాధనాలు కావాలి. ఒకటి పాత్ర, రెండు ఇంధనము, మూడోది ఒత్తి. సహజంగా ఈ పాత్ర మట్టి ప్రమిదలు కానీ లేదా ఇత్తడి కుందులు కానీ ఏదైనా ఒకటి వాడుతుంటారు. పోతే రెండోది ఇంధనం. దీనికి నూనె వాడుతుంటారు లేదా నెయ్యి వాడుతుంటారు. వెనకటి రోజుల్లో ఆముదం కూడా దీపారాధన చమురుగా వాడేవాళ్ళు. ఇది ఏదైనా దీనికి వాడవచ్చు. ఇక మూడోది ప్రధానమైంది ఒత్తి. ఈ మూడు పాత్ర, నూనె, ఒత్తి, ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా దీపారాధన చేయటం కష్టం. సహజంగా ఈ ఒత్తికి వేరే ప్రత్యామ్నాయం లేదు. ఇది ఖచ్చితంగా పత్తి నుంచి తయారు చేసిన ఒత్తినే వాడతాం. దీన్నే పత్తి అనండి, దాన్నే దూది అంటారు, లేదా ఆంగ్లంలో కాటన్ అంటారు. ఈ పత్తితోటి తయారు చేయబడిన ఒత్తినే ఈ దీపారాధనకి వాడతాం. లేదా పత్తితోటి తయారు చేసిన దార పోగుల్ని వాడతాం. లేదా పత్తితోటి తయారు చేసిన వస్త్రం, అదే గుడ్డ పేలికలను కూడా దీనికి ఒత్తిగా ఉపయోగిస్తుంటారు. కానీ ఈరోజు మనం తెలుసుకుంటున్న విచిత్రమైన విషయం ఏమిటంటే, దూదితోటి తయారు చేసిన ఒత్తి కాకుండా దానికి బదులుగా ఒక మొక్క పచ్చి ఆకునే దీపపు ఒత్తిగా ఉపయోగించి దీపాన్ని వెలిగించగలం. అది ఆ ఆకు యొక్క ప్రత్యేకత. అదేమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
ప్రతి మొక్క ఆకు ఇలా ఒత్తిలా వెలగదు. ఈ మొక్క ఆకే పాత్రలోని నూనెను పీల్చుకొని ఒత్తిలా వెలగటానికి దీనిలో ఒక ప్రత్యేకమైన లక్షణం ఉందని వృక్షశాస్త్ర పరిశోధకులు చెబుతుంటారు. ఈ మొక్క ఆకుల్లో బాష్పీభవన తైలాలు ఎక్కువగా ఉంటాయని, ఆ కారణం చేతనే ప్రమిదలోని నూనెను ఈ ఆకు ఒత్తి ఒకవైపు పీల్చుకొని అందులో ఉన్న బాష్పీభవన తైలాల ద్వారా మరొక వైపు చేరుకొని మండటానికి ఉపయోగపడుతుంది అని వృక్షశాస్త్ర పరిశోధకుల అభిప్రాయం. చూశారుగా, విన్నారుగా. ఇప్పుడు మీకు పర్టికులర్గా ఒక డేట్ నాడు ముందుగా డేటు టైమును కెమెరాకు సెట్ చేసి దీపం వెలిగించి దీపం వెలుగుతున్నంతసేపు వివిధ సమయాలను వీడియో తీయటం జరిగింది. ఆ వీడియోలను ఇప్పుడు మీకు చూపెడుతున్నాను. సుమారు మధ్యాహ్నం 12:30 ప్రాంతంలో వెలిగించిన దీపం సాయంత్రం 4 గంటల వరకు వెలుగుతూనే ఉంది. ఇవి చూడండి. ఇప్పుడు ఈ వీడియోలో మీరు దీపం వెలుగుతున్నంతసేపు వివిధ సమయాలను రికార్డ్ చేయటం జరిగింది. ఒకే తేదీ రోజు ముందుగా ఈ మొదట కనిపిస్తున్న వీడియో 12:47 ఈ మొదటి వీడియో మీకు కనపడుతుంది. ఇట్లా సమయాలు మారిపోతూ ఉంటాయి అదే తేదీ నాటికి. ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడికి వచ్చేటప్పుడు దీంట్లో 12:49 కనపడుతున్నది మధ్యాహ్నం. అంటే సుమారు 4 గంటల సేపు ఈ దీపం వెలుగుతూనే ఉంది. ఇప్పుడు చూడండి, మధ్యాహ్నం 1:09 వెలుగుతూనే ఉన్నది. ఎప్పుడో 12:30 ప్రాంతంలో వెలిగించిన దీపం దాదాపు 4 గంటల దాకా వెలుగుతూనే ఉన్నది. ఇది 1:35 మధ్యాహ్నం రికార్డ్ చేయటం జరిగింది. ఇప్పుడు ఈ కనిపించే వీడియోలో చూడండి, 2:20 నూనె కొంచెం తగ్గిపోయి దీపం వెలుగుతూనే ఉన్నది. ఇప్పుడు మరలా కనిపిస్తున్న ఈ వీడియోలో 2:37 మధ్యాహ్నం నూనె కొంచెం తగ్గుతూ తగ్గుతూ వెలుగుతూనే ఉన్నది. ఇప్పుడు మరలా వస్తుంది చూడండి, దీంట్లో 3:27 ఈ దీపం వెలుగుతూనే ఉన్నది 3:27. తర్వాత రాబోయేది 3 గంటల 39 నిమిషాలకు ఈ దీపం చూడండి, నూనె ఇంకొంచెం బాగా తగ్గిపోయింది. నూనె తగ్గిపోతూనే ఉన్నది. దాదాపు 4 గంటల సేపు వెలిగింది. ఇది 3 గంటల 48 నిమిషములకు నూనె బాగా అడుగంటింది ఇక్కడికి వచ్చేటప్పటికి. ఇంకోటి తర్వాత 3 గంటల 51 నిమిషములకు రికార్డ్ అయింది. ఇక్కడికి వచ్చేటప్పటికి చూడండి, నూనె ఇంకా బాగా చివరి దశకు వచ్చింది. ఇక్కడ ఇంకా తర్వాత 3 గంటల 54 నిమిషములకు చివరగా చూడండి, చివర నూనె ఉన్నంతసేపు సుమారు 4 గంటల సేపు వెలిగింది ఈ దీపం. ఇప్పుడు ఈ వీడియోలో మనం ప్రస్తావించిన విషయాన్ని ప్రత్యక్షంగా చూద్దాం. ఇక్కడ మీకు ఒక మామూలుగా వెలుగుతున్న దీపం కనపడుతున్నది, దీపారాధన. పై వరుసలో 4 ఆకులు ఉన్నాయి చూడండి. ఆ 4 ఆకులు మనం ఇప్పుడు దూది ఒత్తి లేకుండా ఒత్తిగా ఉపయోగపడే ఆకుని చెప్పుకున్నామే, అదే పాండవ ఒత్తి లేదా మగబీర లేదా సాంబ్రాణాకని. అవి పైవి 4 ఆకులు. ఈ 4 ఆకులు ఇప్పుడు మనం ఒత్తిగా ఉపయోగపడేవి. కింద ఉండే 3 ఆకులు, ఒకటి మొదటిది జామాకు, రెండోది నేరేడాకు, మూడోది ఒక పూల మొక్క ఆకు. ఈ పై 4 మన ఇప్పుడు ఈ పాండవ బత్తి లేక మగబీర అనే ఆకు మనం ఒత్తిగా ఉపయోగపడే ఆకు పై 4. ఈ కింద 3 వేరే మొక్కల ఆకులు. వీటిని ఇప్పుడు మనం వెలిగించి చూద్దాం. చూడండి, ఇప్పుడు మొదట మనము ఒక జామాకుని చూద్దాం. ఇదిగో ఈ జామాకుని బాగా నూనెలో ముంచి చూద్దాం. అదిగో చూసారా, కాసేపు మండింది, ఆరిపోయింది. ఇప్పుడు నేరేడాకుని చూద్దాం.
చూసారా, నిలవటంలే. మూడోది ఒక పూల మొక్కాకుని చూద్దాం. చూసారా, ఇది కూడా కాసేపు వెలిగింది, ఆరిపోయింది. ఇప్పుడు మనము అనుకుంటున్న అసలాకుని వెలిగిద్దాం. ఇదిగో చూడండి, నూనె అందినంతసేపు అది దేదీప్యమానంగానే వెలుగుతుంది. ఇందాక చూసారాగా, ఆ మొక్కలు ఇంతసేపు వెలగలేదు. చూసారా, ఇది వెలుగుతూనే ఉన్నది. చూడండి ఎంతసేపు వెలుగుతుందో. నూనె అందినంతసేపు వెలుగుతూనే ఉంటుంది. దీన్ని ఇప్పుడు ఈ నూనె పాత్రలో వేస్తే వెలుగుతూనే ఉంటుంది అది. ఇంకో ఆకును కూడా వెలిగిస్తాను చూడండి. ఇదిగో నూనె ఉన్నంతసేపు అది వెలుగుతూనే ఉంటుంది. దీన్ని కూడా ఆ పాత్రలో వేద్దాం.
ఇదిగో వెలిగించి చాలాసేపు అయింది చూడండి. ఇంకా ఆకుతో చేసిన ఒత్తితో వెలిగే దీపాలు ఇంకా వెలుగుతూనే ఉన్నాయి ఇవి. అయ్యో అయ్యో, నూనె ఉన్నంతసేపు అవి వెలుగుతూనే ఉంటాయి. చూశారుగా.